నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఈ రోజు నుంచి శనివారం వరకు వాతావరణం ఎలా ఉంటుందని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు కీలక ప్రకటన చేశారు. అలాగే ప్రజలు, కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో దానికి అనుగుణంగా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు సూచించడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్ వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, ప్రస్తుతం కువైట్లో వారాంతపు సెలవు దినాలలో వాతావరణ పరిస్థితి స్థిరంగా ఉంటుంది. గురువారం నుంచి శనివారం వరకు తేలికపాటి గాలులు వీస్తాయని చెప్పేసి, ముఖ్యంగా ఎడారి ప్రాంతాలలో చలి వాతావరణం మరియు అలాగే కువైట్లో మనం చూసుకుంటే జలుబు మరియు ఇన్ఫ్లుయెంజా కేసుల పెరుగుదల కారణంగా రాత్రిపూట వెచ్చని దుస్తులు ధరించాల్సిన అవసరం ఉందని చెప్పేసి, వర్షాలు లేకపోవడం వల్ల కాలుష్య కారకాలు మరియు వైరస్ల స్థాయిలు పెరుగుతాయని చెప్పేసి ఆయన వివరించారు. ప్రస్తుతం వాతావరణం స్థిరంగా ఉంది. నెల మధ్యకాలం తర్వాత మేఘాలు క్రమంగా కనిపిస్తాయి మరియు ముర్బనీ కాలం ప్రవేశించడంతో డిసెంబర్ పదవ తేదీ నుంచి స్పష్టమైన శీతాకాల వాతావరణం ప్రారంభమవుతుందని చెప్పి ఆయన వెల్లడించారు. డిసెంబర్ పదవ తేదీ నుంచి అత్యంత చలిగా ఉండే శీతాకాలం ప్రారంభమవుతుందని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ ఇన్ఫ్లుయెంజా కానీ జలుబు ఎక్కువగా ఉండే కేసులు కువైట్లో పెరిగే అవకాశం ఉందని చెప్పేసి, దానికి అనుగుణంగా కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు కానీ ప్రవాసులు కానీ దానికి అనుగుణంగా మాస్కులు ధరించడం కానీ, ఎవరైనా మీ ఇంట్లో జలుబులు వచ్చినా దగ్గు వచ్చినా లేకపోతే ఇన్ఫ్లుయెంజా వైరస్తో బాధపడుతూ ఉన్నా సరే కానీ అటువంటి వారితో మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు చేస్తూ ఉన్నప్పుడు మాస్కులు ధరిస్తూ ఉండడం, తరచూ చేతులు కడుక్కోవడం, అలాగే చలి నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి వెచ్చని దుస్తులు, స్వెటర్లు ధరించడం వంటివి చేయాలని చెప్పేసి వైద్య నిపుణులు కూడా సూచిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ముఖ్యంగా ఎడారి ప్రాంతాలలో బయట పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో డెలివరీ రంగంలో కానీ, భవన నిర్మాణ రంగంలో కానీ, కంపెనీలలో కానీ, ఇళ్లలో కానీ ఎక్కడ పనిచేసేవారైనా సరే కానీ చలికాలంలో తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.